ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. రెండోది, ఇక్కడ రజనీ గారు పోటీ చేస్తా ఉన్నారు, మాధవి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రజనీ గారిది నిన్న ఎలక్షన్ అఫిడవిట్ రిలీజ్ అయింది. నేను ఎలక్షన్ అఫిడవిట్ రిలీజ్ చేస్తే ఇండియా మొత్తం చర్చించుకుంటా ఉంది. ఎందుకంటే అంత నీతి నిజాయితీగా దమ్ముండే విధంగా నామినేషన్ వేసి కొన్న ప్రతి గ్రాము బంగారానికి ట్యాక్సులు కట్టి లెక్కలు కట్టి చేస్తే ఎవడు ఇతను గుంటూరులో ఇంత ఇంత నిజాయితీగా చూపించాడని చెప్తా ఉన్నారు. మరి అదే మన రజనీ గారిని చూపిస్తా ఉన్నా. ఇందులో ఆమెకి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆదాయం లేదంట. ఓకే, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆదాయం ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు చూపించారు. అయితే ఆమె వాస్తులు ఆస్తులు ఎంత ఉన్నాయంటే పద్దెనిమిది కోట్లు, పద్దెనిమిది పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు, అంటే దాదాపు పంతొమ్మిది కోట్లు. అంటే మీ ఆదాయం ఇరవై ఐదు లక్షలు అయితే పద్దెనిమిది కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వస్తాయి? ఆ చిట్కా ఏదో చెప్తే ఈ చుట్టుపక్కల నల్ల చెరువులో ఉన్న వాళ్ళంతా కూడా కోటీశ్వరులు అయిపోతారు కదా, అవుతారా లేదా? ఇది అసలు ఎలక్షన్ కమిషన్ లో ఉండేవాళ్ళు ఇది చూస్తున్నారా? ఇది దీనికేమి పెద్దగా ఐదో తరగతి చదువుకున్నా చాలు ఇట్లాంటివి రావాలంటే. ఇది పరిస్థితి విపరీతమైన. అక్కడ ఆ ప్రాంతంలో ఒక టిప్పర్, ఒక ట్రక్కు మట్టి పోతే నాలుగు వందలు, లారీ అయితే వెయ్యి రూపాయలు, గ్రానైట్ తరలిస్తే మూడు వేలు, రేషన్ షాపులో మొత్తం నెలకి పదిహేను లక్షలు, కేబుల్ టీవీ వాళ్ళు ఏడున్నర లక్షలు, ప్రతి బారుకి ముప్పై లక్షలు. పేదవాళ్ళకి ఇలాంటి కాంప్లెక్సుల్లో ఇల్లు కట్టిస్తే ఇంతకు ముందు ప్రభుత్వాలు ఆ షాపులు ఐదు సంవత్సరాలకి మారతాయి. షాపు మారినందుకు ఐదు లక్షల రూపాయలు వారికి కప్పం కట్టాల. ఈ డబ్బులన్నీ ఎవరివి? మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అవినీతి జరిగితే ఇందులో నష్టపోయే మొదటి వ్యక్తి పేద వ్యక్తి. ఎందుకంటే ఆ రేషన్ రేషన్ ఇచ్చేవాడు పదిహేను లక్షలు కట్టాలంటే ఎక్కడో ఒకచోట ఒకళ్ళకి నొక్కాల్సిందే, అవునా కాదా? కేబుల్ టీవీ ఏడున్నర లక్షల రూపాయలు ఒక వ్యక్తులకి కట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు ఆ కేబుల్ టీవీ వ్యక్తి? మీకు యాభై రూపాయలు పడాల్సిన బిల్లు డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అవినీతి ద్వారా డబ్బున్న వాడికి పెద్దగా నష్టం జరగదు, కేవలం పేదవాళ్ళు మాత్రమే నష్టపోతారు. ఇది మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఆ అవినీతి సొమ్ముతో ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఇక్కడ ఖర్చు పెట్టి ఈరోజు గెలవాలని చూస్తా ఉన్నారు. వచ్చాక ఏం చేస్తారు? మళ్ళీ అవినీతి చేయబోతా ఉంటారు. అది తప్పించి వాళ్ళకి వేరే మార్గం తెలియదు. ఎందుకంటే వాసన రుచి చూశారు కదా అవినీతి సొమ్ముతో ఎట్లా గెలవచ్చని. కాబట్టి మీరందరూ పేదవారైనా కూడా మనసున్న వారని, మిమ్మల్ని మోసం చేయలేరని ఇప్పుడు మాధవి గారు ఇందాక వారు చెప్పినట్టు ఒక హాస్పిటల్ పెట్టుకున్నారు, ఏదో కొంత రియల్ ఎస్టేట్ చేసుకున్నారు. వచ్చిన పది రూపాయల్లో నాలుగు రూపాయలు ట్యాక్స్ కట్టి నాలాగనే రెండు రూపాయలు మీకు సేవ చేయాలని వచ్చారు. మాలాంటి వ్యక్తుల్ని మీరు ఆశీర్వదించండి. ఈ ప్రాంతంలో అవినీతి లేకుండా ఎవ్వరూ చేయనంత అభివృద్ధి చేయించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.